అడిగి కోడలి
ఒరేయ్, ఏదో లింకు బిందులు ఉన్నట్టున్నాయా?
లంకి బిందురా, లంకి బిందురా, లంకి బిందురా.
ఆ.
తీరా పట్టుకురా లంకి బిందులు పట్టుకో. నీ లంకి బిందులు నువ్వు తీసేసుకో.
రామ్ రామయ్య, ఏ రోజు పొలం అమ్మానో ఆ రోజు నుంచి ఆ భూమిలో నిధి నిక్షేపాలు, వజ్ర వైడూరాలు ఏమున్నను అవి నీవే చెందునయ్యా.
ఎంత మాట ఎంత మాట, నువ్వు పొలం అమ్మావు కానీ నీ నిక్షేపం ఎలా ఎక్కడో చెప్పలేదురా.
లక్ష్మీగా అమ్మలేదు కదా, లక్ష్మీ అమ్మలేదు కదా.
పొలం అమ్మావు నువ్వు ధర్మంగా, నీ లంకి బిందులు నాకెందుకు? మీ తాతయ్యో మీ ముత్తాతయ్యో నాకు వద్దు బాబు సొమ్ము. ఎలా ఎక్కడో లంకి బిందులు ఇచ్చేద్దాం.
ఆ, అంతే. ఆ, ఇచ్చేద్దాం. ఆ.
రామయ్య, లేదు రామయ్య, మేము మాట మీద బ్రతికేవాళ్ళం, మాట తప్పము. పొలము ఏ రోజు అమ్మినామో ఆ రోజు ఆ భూమిలో నిధి నిక్షేపములు, వజ్ర వైడూరములు ఏమి దొరికినను అన్నీ మీకే చెందును.
సరే, ఇది ఇట్లా కాదు కదా ఎక్కడ మనం వెళ్ళి మన ఊరు యాదవరాజు గారికి చెప్పుకుందాం.
ఆ.
చెప్పుకొని ఈయన లంకి మీద నీకు అప్పచెప్పుదాం.
అప్పచెప్పు.
ఎక్కడ ధర్మయ్య మహారాజు గారి దగ్గరికి వెళ్దాం రా.
కాదా
ఇప్పుడు ఈ ధర్మయ్య దగ్గర నేను మూడు ఎకరాల పొలం కొన్నాను.
ఏమిటయ్యా?
ఆ పొలం దున్నుతుండగా రెండు ఎక్కడ ఇట్లా ఇట్లా నువ్వు సాక్ష్యంగా నాకు పిల్లికి ఎలక సాక్షిలాగా పిల్లికి ఎలక సాక్షిలాగా నువ్వు నాతోనే ఉండాలి, అర్థమైందా? ఇలా రా, ఇక్కడే ఉండు. నేను తానంటే నువ్వు తన్నా తానా మహారాజా రెండు లంకి బిందులు దొరికినాయి మహారాజా.
అంటే
అవి ఇతని దగ్గర పొలం కొనుక్కున్నాను, పొలం కొనుక్కున్నాను కానీ లంకి బిందులు నిధి నిక్షేపాలు నేను కొనుక్కోలేదు. కాబట్టి ఆ లంకి బిందులు ఆయన ఆయన అప్పచెప్పవలసిందిగా నేను నిర్ణయించుకున్నా.
ఏమయ్యా ధర్మరాజు,
ప్రభు?
నీ కోసుడు పోతురా
ప్రభు, పొలం అమ్మిన మాట నిజమే. అయితే ఏ రోజు పొలం అమ్మినామో ఆ రోజు భూమిలో ఏమి దొరికినను నిధి నిక్షేపాలు, వజ్ర వైడూరాలు ఏమైనను వాళ్ళవే కదా స్వామి.
ప్రభు, నాకెందుకు ఆ పాపం సొమ్ము? ఆయన దగ్గర పొలం కొన్నాను, నిధి నిక్షేపాలు నిధులు మాకు ఆ లంకి బిందులు వద్దు ప్రభు, ఆ పాపం సొమ్ము మాకు వద్దు. ఎలా ఎక్కడ వద్దు వద్దు, పాపం సొమ్ము అసలు.
వద్దు, వద్దు, వద్దు.
నిజం నిజం
ఏమయ్యా ధర్మరాజు, నువ్వు ఈయనకి పొలం అమ్మిన మాట నిజమేనా?
నిజమే.
ఏమయ్యా రామయ్య, నువ్వు ఆయన దగ్గర పొలం కొన్న మాట నిజమేనా?
నిజమే ప్రభు, పొలం కొన్నమాట నిజమే.
అయితే మీకు మీకు లంకెల బిందెలు అవసరం లేదంటారు.
లంకి బిందులు అవసరం లేదు కాదు ప్రభు, లంకి బిందులు వారి వారికి అప్పచెప్పమంటున్నారు.
ఆయన వద్దంటున్నాడు.
సరే
మీరు మీరు కావాలి అంటున్నారు. ఇదిగో నా మాట,
మేము కావాలంటే ప్రభు మీరు చెవులు ఎక్కడ పెట్టుకొని వింటున్నారు? మేము వద్దు వారి వారికి అప్పచెప్పమంటున్నారు ప్రభు.
మా మాట వినుము. మీరు ఇరువురు ఈ రోజు పోయి రేపు రమ్ము, ఈ రోజు పోయి రేపు రమ్ము.
ఈ రోజు పోయి ఎక్కడ ఈ రోజు పోయి రేపు అప్పచెప్పేద్దాం, రేపు అప్పచెప్పేద్దాం రా.
రేపు పొద్దున్న రావాలా చెప్పేద్దాం.
రేపు ధర్మ ప్రభువులు వారి వారికి అప్పచెప్పండి.
నేడు పోయి రేపు రమ్ము. కాబట్టి
గారు రేపు పొద్దున సొమ్ము మనకు అప్పచెప్తాం.
మనం పని
నాకెందుకురా బాబు సొమ్ము? శబాసురా నువ్వు పడుకో. నా ప్రాణానికి బంగారుగా అదే సరిపోరా. మా ఇద్దరు ఇసుక తగ్గి పేడ తగ్గి కోడి కూసిందే. ఒరే లంకి బిందులు మనకు దొరికింది, పొలం మనం కొన్నాం, మనం తెలివి తక్కువరా. మన లంకి బిందు తీసుకెళ్ళి ఆడేవాడు గొప్ప చెప్పడం ఏంటి? మన లంకి బిందులు మనకే చెందుతాయి. అర్థమైందా? ఒరే ఇవాళ కలియుగంలో అడుగు పెట్టావురా, నిన్న ద్వాపరయుగం కాబట్టి లంకి బిందులు ఇచ్చే అనిపించింది. ఇవాళ కలియుగంలో అడుగు పెట్టాం. ఆ లంకి బిందులు
పొలమైతే అమ్మితిని కానీ అందులో వజ్రములు వైడూర్యములు అన్నీ మావే. మా తాత ముత్తాతలు పెట్టిండవచ్చు కదా, పొలము మాత్రమే అమ్మినాను. వాడు ఎలా తీసుకుంటాడో నేను రాజు కాడ తేల్చుకోవాలి.
దగ్గర మేము పొలం కొన్న మాట నిజమే, ఆ పొలంలో లంకి బిందులు దొరికిన మాట నిజమే. అది మాయే కానీ ఆడి ఎందుకు వచ్చే స్వామి? ఎలా ఎక్కడో చెప్పు.
మనే మనే
ప్రభువులు, మేము పొలం అమ్మిన మాట నిజమే, కానీ పొలము మాత్రమే అమ్మితిమి. అందులో నిధి నిక్షేపాలు వజ్ర వైడూర్యాలు మా తాత ముత్తాతలు పెట్టినవి కావచ్చు. అందుల వలన మా వజ్ర వైడూర్యాలు నిధి నిక్షేపాలు మాకు అప్పచెప్పవలసిందిగా కోరుచున్నాం.
వద్దులన్నా
ఒరే ముందు నువ్వు కోరి సరిగ్గా పెట్టుకోరా.
ధర్మరాజు, నీవు పొలం అమ్మిన మాట నిజమే. రామయ్య, నీవు పొలం కొన్న మాట నిజమే.
కొన్న మాట నిజమే. ఆ నిక్షేపాలు ఆ లంకి బిందులు మాయే మాయే.
మాయే మాయే
మీరు అటులుండము
లంకి బిందులు మాయే ప్రభు.
తగ్గి మీద మీ
ప్రభు, మావి పంచబిందుల మావి, పొలము మాత్రమే అమ్మినాము.
మీవి
పొలం కొన్నది నేను మూడు ఎకరాల పొలం కొన్నాను, అందులో లంకి బిందులు ఇంకా రేపు పొద్దున ఏం ధరలు ఉన్నాయో, ఇంకా వచ్చిన వైద్యులు ఎంత ఉంటాయా? ఎక్కడ ఎక్కడ?
పొలం మొత్తం మాదైనప్పుడు ఇంకేంటి కొన్నాడు? మొత్తం మాయే కదా.
మీరిరువురు అటు ఉండిపో. ఎవరెక్కడ ఎవరు మీరిరువురిని బయటకు తోలేము. ఎదురు తిరుగుతో కారాగారం లేము. ఆ లంకెల విధులు మన శివారులో ఏర్పరచము. చిత్తం ప్రభు.
నిన్న రేపు మనకు వాళ్ళకు ఇస్తాడు అనుకున్నాను, అటు ఇటు కాదు ఈ గోసికడ తీసుకున్నాను. స్వామి ధర్మ ప్రభు ఎంత ధర్మంగా తీర్పు చెప్పాడు స్వామి. లంకి బిందులు మీయా స్వామి?
అవును స్వామి, ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నావు కాబట్టి అవి మాకే వర్తిస్తాయి.
అంతేనా స్వామి? ఓ బుద్ధి తక్కువ ఎక్కడ బుద్ధి తక్కువయ్యి
పోయి.
సామంత్రి, మీరు ఇరువురిని బయటకు పంపించము.
ధర్మప్రభువులు
ఎదురు తిరిగి మాట్లాడిచో కారాగారం లేము.
ఒరే ఎక్కడ మనకి కాలాధారం అవసరం అంటావా?
అవసరం లేదు.
పద ధర్ముడు ధర్మరాజు ఆ లంకి బిందులు నువ్వే తీసుకో. ఆ లంకి ధర్మప్రభులు చక్కటి ధర్మం తీర్పు.
ఇదేమి మహారాజా?
అది అటులోనే ఉండము, మీరు పంపు లాగండి, మీరు పంపించము.